అందరికీ నమస్కారం. నేను మీ యాడా నరసు. నిన్న కాళేశ్వరం ప్రాజెక్టు సంబంధించిన అంశం మీద ఆ కమిషన్ విచారించడం జరిగింది. కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగిన అవినీతి మీద ఒక కమిషన్ వేయడం జరిగింది. ఆ కమిషన్ నిన్న కేసీఆర్ గారిని విచారించడం జరిగింది. అయితే ప్రధానంగా ఈ కాళేశ్వరం ప్రాజెక్టు మీద ఉన్న ప్రధాన ఆరోపణ ఏంటంటే, ఏదైతే ఆ ప్రాజెక్టు పూర్తయిన తర్వాత కొన్ని మోటార్స్ వర్షం వచ్చినప్పుడు ఫెయిల్ అయిపోవడం, అదేవిధంగా లీకేజ్ జరగడం, ఇది ప్రధాన అంశం. అయితే ఈ ఏదైతే కాళేశ్వరం ప్రాజెక్ట్ సంబంధించిన టెండర్స్ ఉన్నాయో ఈ టెండర్స్లో అవినీతి జరిగింది, ప్రజాదరణ అనేది దుర్వినియోగం జరిగింది అనేది ప్రధాన అంశం. అదేవిధంగా ఒకసారి మనం గమనించినట్లయితే మాత్రం ఈ యొక్క ప్రాజెక్టు మొదట్లో 2016లో స్టార్ట్ చేశారు కాబట్టి మొదట్లో ఈ యొక్క ప్రాజెక్టు యొక్క వాల్యూ 35,000 కోట్లు అయితే ప్రాజెక్ట్ యొక్క డిజైన్ని మార్చుకుంటూ పోయి ఇది 1,47,000 కోట్ల వరకు పెరిగింది. అంటే కావాలని ఉద్దేశపూర్వకంగానే ఈ కాళేశ్వరం ప్రాజెక్టు యొక్క డిజైన్ మార్చి దాని వాల్యూని, విలువని పెంచారు. పరోక్షంగా కాంట్రాక్టులకి లబ్ధి చేకూరింది. కాంట్రాక్టుల ద్వారా మళ్ళీ ఈ ప్రభుత్వానికి, గతంలో ఉన్న ప్రభుత్వానికి లబ్ధి చేకూరింది అనేది ఇక్కడ ప్రధానమైన అంశం. 35,000 కోట్లు ఉన్న ఈ కాళేశ్వరం ప్రాజెక్టు యొక్క వాల్యూ డిజైన్ మార్చి 1,47,000 కోట్ల వరకు పెరిగింది. ఆ పెరిగిన ఏవైతే ఆ అమౌంట్ ఉందో అది రాష్ట్ర ఖజానాకి నష్టమైంది. ప్రజా ఏదైతే ధనం ఉందో అది వృధా అయ్యింది. ఇది పరోక్షంగా ఈ యొక్క అవినీతి సంబంధించిన, అంటే అవినీతి జరిగింది, భారీగా అవినీతి జరిగింది అనేది ఇక్కడ ప్రధానమైన ఆరోపణ. డిజైనింగ్లో 2-3 ప్రాజెక్టులు ఏదైతే మనం మేడిగడ్డ, అన్నారం ఈ రకంగా కొంచెం డిజైన్ మార్చుకుంటూ పోయారు. ఈ మార్చుకుని పోవడం వల్లనే ఈ కాళేశ్వరం ప్రాజెక్టు యొక్క వాల్యూ అనేది పెరిగింది. 35,000 కోట్లు ఉన్న ఈ ప్రాజెక్ట్ వాల్యూ 1,47,000 కోట్లకి చేరింది అనేది ప్రధానమైన ఆరోపణ. అదేవిధంగా ఇందులో టెండర్లో కూడా చాలా అవినీతి జరిగింది అనేది ప్రధాన ఆరోపణ. ఇది మెయిన్ ఈ కాళేశ్వరం ప్రాజెక్టు మీద ప్రధాన ఆరోపణ. అయితే ఇక్కడ ప్రధానంగా మనం గమనించినట్లయితే మాత్రం మంత్రివర్గ ఉపసంఘం ఆమోదం తెలిపిన తర్వాతే నిర్ణయం తీసుకున్నాం అనేది కేసీఆర్ గారి యొక్క ఆర్గ్యుమెంట్స్. అయితే ఈ యొక్క ఆర్గ్యుమెంట్స్లో తుమ్మల నాగేశ్వరరావు గారు దీనికి వ్యతిరేకంగా చెప్పడం జరిగింది. మంత్రివర్గ ఉపసంఘం అంటే సబ్ కమిటీలో ఎవరున్నారు? హరీష్ రావు గారు, అదేవిధంగా మన తుమ్మల నాగేశ్వరరావు గారు, ఈటెల రాజేందర్ గారు. ఇద్దరు ఈటెల రాజేందర్ గారు, హరీష్ రావు గారు కేసీఆర్ గారి సపోర్ట్గా నిలబడడం జరిగింది. అయితే తుమ్మల నాగేశ్వరరావు గారు దీనికి అగ్నిస్ట్గా, అంటే ఇది సబ్ కమిటీ అంటూ లేదు అనే విషయం చెప్పడం జరిగింది. అంటే ఖచ్చితంగా ఇది ఏకపక్షంగా నిర్ణయం తీసుకున్నారు అన్న భావన కలిగేలాగా మనకి తుమ్మల నాగేశ్వర గారి స్టేట్మెంట్ ప్రధానంగా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి నిన్న కమిషన్ 115 వ్యక్తిగా కేసీఆర్ గారిని విచారించింది కాబట్టి ఖచ్చితంగా కమిషన్ విచారణ పూర్తయింది మనం భావించుకోవచ్చు.
విచారణ పూర్తి అయిన తర్వాత ఖచ్చితంగా కమిషన్ ఒక నిర్ధారణకు వస్తుంది. ఇందులో అవినీతి జరిగిందా జరగలేదా, జరిగితే ఎక్కడ జరిగింది, ఏకపక్ష నిర్ణయం కేసీఆర్ గారు తీసుకున్నారా, తీసుకుంటే ఏ రకంగా తీసుకున్న విషయం వివరించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రధానమైన ఆరోపణ ఏదైతే ఉందో ఈ కాళేశ్వరం ప్రాజెక్ట్ అంశం మీద ఈ నేను చెప్పిన అంశాలు ప్రధానంగా ప్రభావితం చెప్పే ఈ యొక్క కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి సంబంధించిన అంశాలు ఏవైతే ఉన్నాయో ఇవి అంటే ఏకపక్షంగా నిర్ణయం తీసుకున్నారు అన్నది అంశం. అదేవిధంగా ప్రాజెక్టు డిజైన్ పెంచుకుంటూ 35,000 కోట్లున్న ఈ ప్రాజెక్ట్ వాల్యూ 1,47,000 కోట్లు చేరిందనేది. అదేవిధంగా సబ్ కమిటీ ఆమోదం తెలిపారని చెప్పి కేసీఆర్ గారు చెప్పడం, సబ్ కమిటీ లాంటిదే లేదని చెప్పి తుమ్మల నాగేశ్వర గారు చెప్పడం, ఇవన్నీ గమనించేటైతే మాత్రం ఖచ్చితంగా కమిషన్ ఇవన్నీ విషయాల్ని తీసుకుంది. కాబట్టి కమిషన్ ఏ నిర్ణయం తీసుకుంటుంది, ఇందులో అవినీతి జరిగిందా జరగలేదా, ఏ విషయం చెప్తారు అనేది కూడా, ఒకవేళ అవినీతి జరిగిందని చెప్పినట్టయితే మాత్రం ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకి చాలా నష్టం, రాజకీయ పరంగా చాలా నష్టం కలిగే అవకాశం ఉంటుంది. లేదు అలా జరగలేదని చెప్పినట్లయితే మాత్రం ఖచ్చితంగా ప్రతిపక్ష ఏదైతే అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి కావాలని కేసీఆర్ గారి మీద బురద జల్లారు, కావాలని ఎన్నికల ముందు ఎన్నికల తర్వాత కూడా కావాలని ఈ రకంగా కేసీఆర్ గారి మీద బురద జల్లుతున్నారని అనే ఒక ఆరోపణ మాత్రం కాంగ్రెస్ పార్టీ మీద కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి కమిషన్ ఏ రకమైన నిర్ణయం తీసుకుంటుందని మనం ఎదురు చూడాల్సిన అవసరం ఉంటుంది. Thank you.